Wanaparthy నుంచి మరొక మిత్రుడు వచ్చారు మన ఏడిఎంఎస్ గురించి వివరించడానికి. వెంకటేష్ గారు బంజారా హిల్స్లో వనపర్తి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు. ఒకసారి ఆయన మాటల్లో మనం ఏడిఎంఎస్ అంటే ఏంటిదో చూద్దాం.
నా పేరు వెంకటేష్, బంజారాహిల్స్ వనపర్తి డిస్టిక్ అండి. ఏడిఎంఎస్లో నేను జాయిన్ అయ్యి దాదాపు టూ మంత్స్ అవుతుందండి. నా టీం మొత్తం వచ్చేసి ఇప్పటికే దాదాపు వన్ ల్యాక్ దగ్గరలో ఉన్నారు. మా అప్లైన్ ఎవరైతే ఉన్నారో మా మహేష్ గారని, శంకరెడ్డి గారని, గోపాల్ రెడ్డి గారు, మన నాగార్జున గారు, వీళ్ళంతా. కానీ ఒక్కసారి బండ్లను చూడాలండి, షోరూమ్కి వచ్చి బండ్లు చూడాలి. బండ్లు చూసి మీరు నమ్మండి. ఇవి పర్యావరణాన్ని కాపాడుతున్నాం కాబట్టి మీరు ఒక్కసారి బండ్లు చూడండి. బిజినెస్ కూడా చాలా బాగుంది. ఏడిఎంఎస్ స్టాండర్డ్ అండి. బండ్లు కూడా చాలా స్టాండర్డ్ ఉన్నాయి. పద్దెనిమిది మోడల్స్ ఉన్నాయండి. రకరకాల మోడల్స్ ఉన్నాయి, రకరకాల ప్రైజెస్ ఉన్నాయి. కమర్షియల్ ఉన్నాయి, లేడీస్కి ఉన్నాయి, పిల్లలకు ఉన్నాయి, పెద్దవాళ్ళకు ఉన్నాయి, నాన్ రిజిస్ట్రేషన్ ఉన్నాయి, రిజిస్ట్రేషన్ ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్కి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే పొన్నం ప్రభా మనకు ఏడిఎంఎస్కి ఈవీ వెహికల్కి అన్ని రిజిస్ట్రేషన్ ఫ్రీ చేశారు. సో హ్యాపీగా మీరు బండ్లు కొనవచ్చు, దాంతోపాటు మీరు బిజినెస్ కూడా చేయొచ్చు. లక్షలాది లక్షాధికారి కావాలని అందరూ ప్రతి ఒక్కరూ దీని ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. లక్షాధికారులు చాలామంది కోటీశ్వర్లు అయ్యారండి ఇందులో. సో ఇది నిజంగా మేము చూసిన తర్వాత అమౌంట్ వచ్చేసరికి నిజంగా ఇది అద్భుతమే. సో అందరు లక్షలు సంపాదించుకునే అవకాశం ఉందండి. ఎంతోమంది పాపం ఇవాళ పేదవాళ్ళని ఇవాళ ఎంతోమంది లక్షలు సంపాదిస్తున్నారంటే ఏడిఎంఎస్ పుణ్యాన. నిజంగా ఏడిఎంఎస్ మన అశోక్ సార్ కానీ, దిలవార్ సార్ కానీ, మహేష్ సార్ కానీ, షాహిని మేడం కానీ, వీళ్ళందరికీ మా తరపున, మా టీం తరపున వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి హైటెక్ సిటీలో ఈరోజు మన ఈ గ్రీన్ వెహికల్ ఎక్స్పో హైటెక్ సిటీలో ఎగ్జిబిషన్ పెట్టడం మా అందరికీ చాలా సంతోషం. బెల్గాంలో పోవాల్సింది కాబట్టి అంత దూరం పోలేకపోయినాం. సో ఈరోజు ఇక్కడ పెట్టడం మా అందరికీ చాలా సంతోషం. అలాగే మీ మీడియా మిత్రుల వల్ల కూడా చాలా thank you అండి. ప్రతి ఒక్కరు హ్యాపీగా రండి సార్, చేసుకోండి. బిజినెస్ చాలా బాగుంది. ఫ్యూచర్ అంతా ఎలక్ట్రికల్ బిజినెస్ కాబట్టి హ్యాపీగా చేసుకోవచ్చు. ఫ్యూచర్ ట్రెండ్ అంతా ఇప్పుడు ఈవీ ఎలక్ట్రికల్ అండి. అందులో మన మన ఏడిఎంఎస్ చాలా బ్రాండ్గా వెళ్తుంది, చాలా గట్టి పోటీ ఇస్తుందండి. అన్ని కంపెనీలకు గట్టి పోటీ ఇస్తుంది, ఇస్తుంది ఇస్తుంది. ఫ్యూచర్ అంతా మన ఏడిఎంఎస్ఏ ఉంటుంది. సో అనేక కంపెనీలకు రకరకాలుగా వాళ్ళ బిజినెస్ ఉంటాయి. సో అలాగే మన మన బిజినెస్, మన ఏడిఎం బిజినెస్ అద్భుతమైన బిజినెస్. సో ఈ అవకాశం ఇచ్చిన నాకు V Media న్యూస్కి ధన్యవాదాలు. Thank you, thank you sir.